హలో,
వందనాలు అయ్య గారు.
వందనాలయ్యా.
అది విజయవాడ అయ్యా. నేను ఫుల్ గాస్పుల్ గాడ్ చర్చి
అదే ఏమన్నారయ్యా మీరు?
అయ్యా. నాది విజయవాడ ఫుల్ గాస్పుల్ చర్చ్ అయ్యా.
ఫుల్ గాస్పల్ చర్చ్ అయ్యా, ఓకే
నేను సువార్త ఒక ఐదేళ్ల నుంచి చేస్తున్నాను. ఇరవై ఏళ్ళు ఆటోలో చేశానయ్యా.
అయ్యా.
నాది ఆర్సీఎం బ్యాక్గ్రౌండ్ అయ్యా. నేను వాక్యాన్ని చదువుకొని మళ్ళీ బాప్తిజం తీసుకున్నాను.
ఓ సంతోషం.
మీరు కనులు తెరవాలని దుఃఖంతో చెప్పారు. నేను ఎన్నో మీటింగులకి ఎన్నో చోట్లకి వెళ్ళాను, కానీ అర్థం అవటం లేదు, వ్యర్థంగానే ఉంటుందా. ఆ కాసేపు అర్థం అవుతుంది, కానీ మీరు చెప్పినటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మను బట్టి నాకు నేను నేను నేనుగే మోసపుచ్చుకొని చాలా దుఃఖపడుతున్నాను.
అయ్యా అయ్యా
ఆ వయసు మరి సీనియర్ సిటిజన్ అయ్యా.
ఓకే ఓకే పెద్ద వయసు
నాదంతా నాదంతా ఆర్సీఎం బ్యాక్గ్రౌండ్, నలభై ఏళ్ళు.
అయ్యా.
ఇరవై ఏళ్ళ నుంచి నేను మార్టిన్ లూథర్ పరిశుద్ధ గ్రంథం చదువుతున్నానయ్యా.
ఓకే.
కానీ అనేకమైన ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఫుల్ గాస్పుల్ సువార్త చెప్తున్నానే కానీ అసలు ఈ యొక్క పాస్టర్లు యాక్టర్లు అసలు ఏం చేస్తున్నారనేది మీ ద్వారా నేను వింటే అసలు నిజంగా యేసు ప్రభు నమ్మేస్తున్నారయ్యా. అయ్యా
అవును అవును
యేసు ప్రభు అమ్మేస్తున్నారు. మీరు చాలా దుఃఖంతో మీరు కన్నులు తెరవాలి. అసలు మరి బైబిల్ ఏదో కాసేపు నేను ప్రతి ఆదివారం వాక్యం చెప్పాలి కానీ ఎంతో వెళ్ళాలని ప్రయాసపడతాను. కానీ ఒక చర్చికి వెళ్తే ఒక వంద రూపాయలు నూట యాభై ఇచ్చి భోజనం పెడతారయ్యా.
అయ్యా ఓకే.
నిన్న ఒక ఆయన కరీంనగర్ ఆయన వచ్చి సువార్తను గురించి చెప్పాడు. ఆయన ఒక యాభై మంది పాస్టర్తో మనిషికి రెండు వందలు ట్రావెలింగ్ ఇచ్చి ఒక భోజనం పెట్టాడు.
అయ్యా ఓకే.
అసలు చాలా దుఃఖం వేస్తుంది అసలు మరి నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనేది తెలుసు, కానీ మీరు చెప్పిన తర్వాత నా కన్నులు తెరవబడ్డాయి.
ఆమేన్ ఆమేన్. సంతోషం.
అసలు ఆ గొడ్డలి ఆ గొడ్డలి సాదృశ్యం చెప్తే, ఆ గొడ్డలి ఉపమానం చెప్తే అసలు ఎంత ఆశ్చర్యంగా ఉంది.
అయ్యా అవును
ఆ ప్రభువారే మొక్కేశారు కదా అయ్యా.
అవును అవునయ్యా.
ఎప్పుడు మీరు మీ మీది వీక్లీ వన్స్ అయ్యా వచ్చేది, మంత్లీ వన్స్ అయ్యా యూట్యూబ్ ఇది?
వారానికి ఒకటి వస్తాయి, అన్నీ వస్తుంటాయ్యా. మధ్యలో మధ్యలో కూడా కొన్ని మతోన్మాదుల గురించి, ఇక్కడ కొన్ని కొన్ని సామాజిక విషయాల గురించి వస్తూనే ఉంటాయి. వీక్లీ వన్స్ మెసేజ్ వస్తుంటుంది.
అయ్యా
వారానికి ఒకటేమో సందేశాలు వస్తుంటాయి. మధ్యలో మధ్యలో సామాజిక అంశాలు, మతోన్మాదుల మీద కూడా కొంచెం కౌంటర్ ఇస్తూ మాట్లాడుతుంటాను.
అయ్యా సరే, నిజంగా మా కుటుంబంలో కూడా పిల్లలకు బైబిల్ చెప్తుంటే అర్థం కాకుండా ఏదో ఇంజనీరింగ్లు తర్వాత లాయర్లు చేసి నేను చాలా దుఃఖపడుతున్నాను.
అయ్యో
నా కుటుంబంలో నేను కట్ కట్టలేకపోయాను.
అయ్యో
నేను ఎవరికి సువార్త చెప్తే ఒక్కొక్కసారి నన్ను నేను పరీక్షించుకుంటే నేనే దుఃఖపడుతున్నానయ్యా.
అయ్యా అయ్యా ఓకే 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 ఓకే
కానీ కొంతమంది మీ సందేశాలు ఇప్పుడు నేను దాదాపు ఒక ఐదుగురు షేర్ చేశాను, ఇంకొక దాదాపు ఒక పది పదిహేను మందికి షేర్ చేస్తానయ్యా.
చేయండి చేయండి అయ్యా. ఓకే, మీ పేరేమన్నారు?
నేను ఒక నా పేరు మా మెల్కీ సెదక్ అయ్యా. నేను మామూలుగా ఆధార్ కార్డులో నరసింహారావు వస్తుంది ఇప్పుడు ఈ నంబర్కి మీకు. నాకు ఆర్సీఎంలో పెట్టిన పేరయ్యా.
Right right okay. Melchizedek గారు అసలు పేరు అది, అంటే ఆశయంలో పెట్టిన పేరు.
ఆర్సీఎంలో పెట్టారు. నేను అక్కడి నుంచి ఇరవై ఏళ్ళ నుంచి బయటకు వచ్చేసానయ్యా. వాళ్ళ ఆచారాల పద్ధతి నాక పవిత్ర గ్రంథం చదవలేక నేను పరిశుద్ధ గ్రంథం చదువుతున్నానయ్యా.
సంతోషం అయ్యా, పర్లేదులే. దేవుడు దేవుని పట్టుకోండి, ప్రభువుని అడగండి. బైబిల్ చదివేటప్పుడు కూడా ప్రభు సహాయం తీసుకోండి, ఇంకా మరిన్ని విషయాలు ఆత్మదేవుడు మీకు నేర్పిస్తాడు.
అసలు అదేగా మీరు అదేనయ్యా అదే ఇప్పుడు అసలు ఆ పుట్టుక గుడ్డివాడి కనుగుడ్డే లేదన్నారు. యాక్చువల్గా ఆ వాక్యం ఎవరు చెప్పటంలా, ఏదో యేసు ప్రభు వచ్చారు మట్టితో రాశారు, ఆ వివరంగా చెప్పటంలా.
అయ్యా అయ్యా
ఆ గొడ్డలు కూడా మీరు బైబిల్లోనే చెప్పారు కానీ ఆ మొక్కేస్తే గొడ్డలు పైకి పడింది అవమాన. అసలు ఆ విషయం దేవుని సత్యం బైబిల్ చెప్పటం లేదయ్యా. వాళ్ళకి తెలిస్తేనేగా,
అదే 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 ఆత్మ సంగతులు కాస్త అందరికీ అర్థం చేసుకోలేరు అయ్యా.
ఇప్పుడు వాళ్ళకి తెలిస్తేనే కదయ్యా. ఇప్పుడు నూట పంతొమ్మిదో కీర్తన చెప్పారు, చక్కగా కొన్ని చెప్పేశారు. బైబిల్ చెప్తే దాన్ని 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 తగ్గట్టుగా చెప్పాలి కదా.
అవునవునవును
నేను పెద్ద పెద్ద పాస్టర్లు పెద్ద పెద్ద రెవరెండ్ల దగ్గరికి వెళ్తాను, వాళ్ళు ఏదో ఆ పది నిమిషాలు చెప్పి సతీష్ కుమార్ కానీ స్టీఫెన్ పాల్ కానీ జైపాల్ కానీ ఏదో ఒక పది నిమిషాలు వాక్యం చెప్పేసేసి ఒక పది ఇరవై నిమిషాలు ఉపమానాలు చెప్పేస్తారు.
అవును
అసలు ఎందుకు జాన్ వెస్లీ గారు నాకు చాలా దుఃఖం వేస్తుంది. ఏంటి వీళ్ళు ఇలా ఈ తండోపతండాలకు వెళ్తున్నారు, మేము ఇంటింటికి వెళ్తుంటే మా మాట ఎవరు ఉంటలేదు ప్రభు అని నేను దుఃఖపడుతుంటా.
అవును
వాళ్ళేదో రెండు విషయాలు చెప్పటం, నేను అక్కడ సంఘాలు ఇక్కడ సంఘాలు నేను ఒక యాభై సంఘాలు పేర్లు చెప్పటం, యాభై ప్లేసెస్లో మేము చెప్తున్నామని, మేము ఇంటింటికి వెళ్ళి ఒక పత్రిక ఇచ్చి ప్రార్థన చేస్తామంటే మాకు తెలుసులే దేవుడు అంటున్నారు వాళ్ళు. చాలా దుఃఖం వేస్తుందయ్యా.
అవునవును
నేను కూడా ఈ మీటింగ్లు కూడా వెళ్ళటం కూడా మానేస్తున్నాను. ఎందుకంటే అక్కడికి వెళ్తే ఉదయం ఏదో నాలుగు గృహాలకు వెళ్తే నలుగురు అని వింటారు, ఆ మీటింగ్కి వెళ్తే ఉదయం వెళ్ళి సాయంత్రం వరకు అక్కడ తిని వంద రూపాయలు తీసుకుని రావడం సరిపోతుంది.
ఇదే సేవ అయిపోయింది ఇక.
ఇప్పుడు ఆయన పాస్టర్ గారు ఏమిస్తాడు, ఈ పాస్టర్ గారు ఏమిస్తాడు, రేపేంటనేది ఇదే సరిపోతుంది. మనం ఉదయం వెళ్ళి ఆ కాలు కట్టుకున్న పది గృహాలు చేస్తే యేసుప్రభుని చూస్తే పనివాడికి జీతం ఇస్తున్నాడు, ఎంతో కొంత నాలుగు గృహాలు చేస్తే చక్కటి భోజనం పెట్టి గౌరవిస్తున్నారు.
అవునవును అసలు
ఆ మాట చెప్తే నాతోటి సేవకులకు చాలా కోపం వేసింది నా మీద,
ఉన్నమాట అంటున్నారు కదా.
చాలా కోపం వచ్చేసింది. మాకు తెలుసులేవయ్యా, ఎక్కడండి మెల్కీసెదెక్ గారి వాళ్ళ ప్రార్థన ఎక్కడండి, ఏమి ఇస్తారండి, ఈ ప్రార్థన ఎక్కడంటే ఏమి ఇస్తారు, ఏం పెడతారు అంటున్నారయ్యా.
వ్యాపారం అయిపోయింది.
చాలా దుఃఖం వేస్తుందయ్యా. ఏంటి, నేను ఈ మధ్య నేను సోషల్ మురికివాడల్లో కూడా నేను వాలంటరీగా చేస్తాను.
అయ్యా ఓకే
నేను మురికివాడలో కూడా హౌస్ విజిటింగ్ చేస్తాను.
ఓకే
అంటే దాని దానివల్ల నాకు కొంత ఉందని వాళ్ళ ద్వారా నేను కూడా కొన్ని కొన్ని స్లమ్ ఏరియాలకు వెళ్ళి చెప్తా.
అదేలేయ్యా అదేలే, సువార్త చెప్తుంటారు.
వాళ్ళు మాట వినేవాళ్ళు చక్కగా కూర్చోమంటారు, అయ్యగారు ఏంటంటారు, కొంతమంది మాకు తెలుసులేవయ్యా అంటారు. చాలా దుఃఖం వేస్తుంది, చాలా దుఃఖం.
యా మంచి సేవ చేసుకోండి, సువార్త చేయండి. దేవుడు నమ్మకమైన వాడు, ఆయన వైపు చూడండి.
అదేనయ్యా, అదే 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 మీరు చెప్పింది. నేను మీ అండి బైబిల్లో ఇన్ని వాక్యాలు, ఇవాళ ఒక వాక్యం ఆయన ఏదో ఆయన ఏదో యాకోబు పత్రిక పత్రికలో రెండు నుంచి నాలుగు చెప్పాడు. ఆ నాలుగు వచనాల్లో ఏం చెప్పాడు అర్థం కావటంలో దాన్నే గంట ప్రసంగం చెప్పేశాడు. ఎందుకంటే ఆయనకి వెళ్తున్నాం కదా, ఒక ముద్ద పువ్వు పెడుతున్నాడు, నూట యాభై ఇస్తున్నాడు, ఇలా వచ్చేస్తున్నారు ఈ సువార్థికులు సేవకులు. గంట గంట చెప్పాడు మెసేజ్, అందులో ఇందులో అందులో. అసలు యాకోబు పత్రిక రెండు నుంచి నాలుగు వరకు ఏముంది, దాన్ని నాలుగైదు రకాలుగా చెప్పేశాడు. ఆయన ఆయన ఇంటర్నేషనల్ స్పీకరు, దేశ విదేశాల నుంచి కొంచెం ఇంగ్లీష్ అది వచ్చి వాళ్ళని తీసుకొచ్చి చెప్పి డబ్బు సంపాదించుకుంటాడు. చాలా దుఃఖం వేస్తుంది అయ్యగారు.
అదే ట్రెండ్ నడుస్తుందిలేండి ఇప్పుడు ప్రస్తుతం. ప్రస్తుతం అదే ట్రెండ్ నడుస్తుందిలేండి.
నిన్న కరీంనగర్ నుంచి ఒక ఆయన వచ్చాడు, భార్య భర్తలు కాన్ఫరెన్స్ పెట్టి ఆయన ఏదో ఓన్లీ సువార్తను గురించి చెప్పేశారు. మీరు మీరు సువార్తికులు అయితే, మీరు పాస్టర్ అయితే ఏం చేస్తున్నారు, ఎంతమందికి సువార్త చెప్తున్నారు దేవుడి గురించి, రోజు ఏం చేస్తున్నారు, ఏదో వారాలుగా ఒక మెసేజ్ చెప్పి రెండు మూడు చెప్పేసి ఒక గంట ప్రసంగం పాటలు పెట్టేసి ఆయన ఏదో ఏదో ట్రావెలింగ్ ఇచ్చి మంచి భోజనం పెట్టి పంపించేశాడు. అలా ఉంది అయ్య గారు. మా కొరకు మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి.
తప్పకుండా తప్పకుండా అయ్యా మెల్కీసెదెక్ గారు తప్పకుండా ప్రార్థన చేస్తాం. మీరు పెద్ద వయసు వారు, మీరు
ప్రార్థనలో పెట్టండి. మేమేం సీనియర్ సిటిజన్స్ అయిపోయాం, చిన్నపిల్లల వివాహాలు అవ్వలేదు.
అందువల్ల మా కొరకు ప్రార్థన చేయండి సామ్యులయ్య గారు.
తప్పకుండా అయ్యా, తప్పకుండా మెల్కీసెదెక్ గారు, తప్పకుండా ప్రార్థన.
మీ మెసేజ్ నేను పంపిస్తుండండి. మీ మెసేజ్ తప్పకుండా నాకు పంపించేట ఒకసారి నాకు కాల్ చేస్తే నేను ఒక పది మందికి నేను కూడా చెప్పడానికి నాకు కూడా అవకాశం ఉంటుంది. బైబిల్ కన్నులు ఎలా తెరవాలి, బైబిల్ ఎలా చదవాలి అనేది ఒకటి ఉంటుంది. ఎవరు చెప్పరయ్యా, అసలు ఎవరు చెప్పరు.
అదే అదే చెప్పరు.
ఏదో బైబిల్లో నాలుగు వచనాలు తీసుకొని ఈ దావీదు ఇలాంటి వాడు, ఆయన ఇలాంటి వాడు, సౌలు ఇలాంటి వాడు, అది అట్ట చేశాడు ఎట్ట చేశాడని ఆ మందస్సు గురించి చెప్పేసి. అసలు బైబిల్ నువ్వేం చదువుతుంది, నీకేం అర్థం అవుతుంది, నాకు ఏంటి అనేది వాళ్ళు చెప్పరు.
ఇవి చెబితే వాళ్ళకి అర్థం కాదులేండి. వాస్తవానికి మీరు అన్నట్టుగానే అర్థం కాలేదులేండి బైబిల్. ఇవి చెప్పలేరు, చెప్పినా జనాలు అర్థం చేసుకునే పరిస్థితిలో లేరు. ఈజీగా అర్థమయ్యే విషయాలనే బోధిస్తున్నారు తప్ప దేవుని కోణంలో ఎవరు మాట్లాడడం లేదులేండి ఈ కాలంలో.
మీరు ఫౌండేషన్ చెప్తున్నారు, ఫౌండేషన్ చెప్పటం లేదుగా. వీళ్ళు ఏదో వాళ్ళంతటి వాళ్ళు నేర్చుకుని వాళ్ళ బ్రతకటానికి చెప్తున్నాడు. కానీ ఒక ఒక విశ్వాసికి ఒక శిష్యుడిగా చేసి వాడిని చెప్పటానికి శిష్యుడిగా చేయటం లేదయ్యా.
అవును అవును అవును, వాస్తవం.
శిష్యుడిగా చేస్తే వీడు వీడు ఎదిగిపోతాడేమని.
<laughs>
అదే కదా మరి, నువ్వు శిష్యుడిగా తయారు చేసి ఒక విశ్వాసిని శిష్యుడిగా తయారు చేస్తే చెప్పుకోండి, మీరున్నారు ఒక పునాది అనేది చెప్తున్నారు, ఉపమానాలతో సహా దేవుడు ఎలా ఉన్నాడనే చెప్తున్నారు.
అవును. అవును
ఈ పునాది చెప్పడం లేదు వాళ్ళు. ఏదో బైబిల్ చదవండి, ఏదో నాలుగు అధ్యాయాలు చదవండి, బైబిల్ అయిపోతుంది. అసలు వాడికి అర్థం అవ్వదు, ఏదో చదువుకుంటూ వెళ్ళిపోతాడు కానీ ఏం ఎక్కడుందో ఏం నోట్స్ పెట్టుకోడు, ఏం తెలియదు, ఏం చెప్పడు.
అవును.
అయ్యా మా కొరకు ప్రార్థన చేయండి. చాలా సమయాన్ని మా కొరకు హెచ్చించినందుకు దేవాదేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ మీకు వందనాలు అయ్య గారు.
Thank you, thank you అయ్యా మెల్కీసెదెక్ గారు, thank you.
మీ నెంబర్ నేను Feed చేసుకుంటా, నా నెంబర్ కూడా ఫీడ్ చేసుకోండి.
షూర్ షూర్ అండి, షూర్ అండి.
అవి నరసింహారావు వస్తుంది పేర్లు, మీ నరసా పెట్టుకున్న పర్లేదు, మెల్కీసెదెక్ పెట్టుకున్న పర్లేదు అయ్యా.
మెల్కీసెదెక్ గారు పెట్టుకుంటాలండి.
మరువక జీవింప కృపనీయవా.